గోచ్రేడ్ కంపెనీ వాళ్ళది ఈ యొక్క HITWEED అనే హెర్బిసైడ్ మందు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క HITWEED అనే మందు కనుక మనం చూసినట్టయితే ఇది హెర్బిసైడ్, ఇది ఒక రకమైనటువంటి గడ్డి మందు. ఈ మందుని మనము పత్తిలో స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని పత్తి పైన నుంచి మనము ఎక్కువగా స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ హిట్వీడ్లో ఉండేటువంటి మందు కనుక మనం చూసినట్టయితే పైరితోబ్యాక్ సోడియం 10% ఈసీ ఫార్మేషన్లో ఉంటుంది. ఈ యొక్క మందుని మనము పత్తి నాటిన 20 నుంచి 25 రోజుల మధ్యలో ఈ యొక్క HITWEED అనే మందుని మనము స్ప్రే చేసుకున్నట్టయితే మనకు పత్తిలో వచ్చేటువంటి వెడల్పు ఆకుజాతి గడ్డి మొక్కలు పూర్తిగా చనిపోవడం అనేది అయితే జరుగుతుంది. ఈ మందుని మనము ఒక ఎకరాకి 250 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని యొక్క ధర కనుక మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే 1800 నుంచి 1900 నడుస్తుంది.